ఏలూరు శ్రీ పాండురంగ సెంటర్లో ఉన్న దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమంలో నేటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఆలయంలో ప్రతి మంగళవారం ఆరు వందల మూడు మందికి అన్నప్రసాదన కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, హోమాలు జరుగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పరిధిలో స్వామివారికి ఆలయంలో ఈరోజు సౌత్ ఇండియా నిమ్మకాయల వర్తక సంఘం అధ్యక్షులు మరియు ఏలూరు నిమ్మకాయల వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ దాసాంజనేయ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఉప్పలపాటి చక్రపాణికి ఆలయ అభివృద్ధి కమిటీ సన్మానం చేశారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆర్గనైజర్ రెల్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వ్యాపార వ్యవసాయ శ్రీ భవోసర్ప్రత్య ఆంజనేయ స్వామి ప్రీత్యర్థం వేదార్థం పుష్పమర్పయామి. దివ్యశ్రీ యంత్రమర్పయామి. కనకశ్రీ స్వామివారి దగ్గర స్వామి దగ్గర వేయాలి. భారతాభ్యా నమః, ఓం తత్వజ్ఞానప్రదాయ నమః, ఓం సీతా నమః, ఓం సర్వలోకహరాయ నమః, ఓం కపిసేనాయ నమః, ఓం వానరాయ నమః. ఆంజనేయ వరద గోవిందో క్షమస్వ రక్షంతి.
కాదు, డ్రైవర్ అది అటు సైడ్ ఆయన బ్యాక్ వెళ్ళిపో.
రంగారావు గారు.
ఎందా నుంచి.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.